ముఖ్యముగా వినాయక చవితి శుభాకాంక్షలు కదిరి పట్టణ ప్రజలకి, ఈ News ప్రేక్షకులకి కూడా. ముఖ్యంగా ఏమంటే, ముందు మేము షాపు భాషా ఎలక్ట్రానిక్ పక్కలో ముందర ఉంటుంది, ఇప్పుడు వచ్చి బాబా ఎలక్ట్రానిక్ పక్కలోకి వచ్చినాము. ఇంతకుముందు కూడా చెప్పినాను. ఇంకో మాట ఏమంటే గమనించాల్సింది, ఈ అడ్రస్ మార్చబడి అనేది ఓన్ బిల్డింగ్ వచ్చినాము. చూడండి, ఐటాలు కూడా కొత్త కొత్త వచ్చినాయి. ఇదంతా న్యూ స్టాక్ వచ్చింది. బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్లో మోడల్స్ ఇవన్నీ, కలర్స్ మోడల్స్. మళ్ళీ రేట్ క్యాకు అబ్జెక్షన్ కానీ ఖాళీ రేట్లు అయితే హోల్సేల్ రేటే ఉంటుంది, రిటైల్ ప్రైస్ కూడా. రాండి షాప్కి విచ్చేయండి. ఐటాలు అయితే కొత్త కొత్త మోడల్స్ అన్నీ, న్యూ ఐటమ్స్ అన్నీ దిగినాయి. అన్ని క్యాట్లాగ్ ఐటాలు, ఫ్యాన్సీ బనారస్ పట్టు చూడండి. అన్నీ ప్యూర్ జార్జెట్ ఐటము. ఇది కూడా జార్జెట్ కంపెనీ ఐటము, లాలం లాల్ కంపెనీ ఇది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు. ఇవన్నీ కలర్ మ్యాచింగ్. ఇవన్నీ బ్లౌజ్ వర్క్స్. ఐటాలు చూడండి, కొత్త కొత్తవి ఐటాలు ఉండేది. అన్నీ జార్జెట్ ఫ్యాన్సీ. ఇవన్నీ న్యూ స్టాక్ వచ్చిండేది. ఇది ఆర్కో బార్డర్, వెయిట్లెస్లో ఆర్కో బార్డర్ శారీస్. ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది కింద బార్డర్లో. ఇది క్యాట్లాగ్ ఐటము. ఇది కొత్త ఐటమే.
మొత్తం వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్. ఎనిమిది కలర్లు మ్యాచింగ్ వస్తుంది దీంట్లో. కలర్ మ్యాచింగ్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. జార్జెట్ శారీస్లో కొత్త రకము. ఇంకో ఐటమ్ ఇది బ్లౌజ్ వర్క్ శిల్పకళ, అది సూపర్ హిట్ ఐటమ్ ఇది కూడా చూడండి. ఇది కూడా ఎనిమిది కలర్ల మ్యాచింగ్ వస్తుంది, catalogue colour matching super hit ఈ కలర్లో. ఇంకోటి ఏమంటే రెడీమేడ్ డ్రెస్సులు కూడా మా దగ్గర ఎల్ నుంచి డబల్ త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్లో ఉన్నాయి. కొత్త న్యూ స్టాక్ వచ్చింది చూడండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది చూడండి. దీనిలో వచ్చి ఆలియా కట్, నారా కట్, ఇది వచ్చి కొత్త ఐటమ్, ఇది చాలా బాగుంది ఐటమ్. ఇది వచ్చి డిజిటల్ దుపట్టా, ఇట్లా మోడల్స్. దీనిలో ఎనిమిది క్యాట్లాగ్కి ఎనిమిది పీసులు వస్తాయి. కలర్ మ్యాచింగ్స్ అన్ని కలర్ మ్యాచింగ్స్. ఇంకోటి నారా కట్లోనే ఇంకో మోడల్. ఇవన్నీ డిజైన్స్ కొత్తవి చూడండి. ఎల్లో నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా ఒక డిజైన్ చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది దుపట్టా, ఇది కూడా బ్లౌజ్ వర్క్ ఐటమ్, ఇది కూడా కొత్తది చూడండి. ఇట్లా బ్లౌజ్ వచ్చి వీవింగ్ వస్తుంది. ఇది ఎంత ఇది ఎంత ఫాయిల్ ప్రింట్, సెల్ఫ్ శారీలో కూడా డిజైన్ వస్తుంది. ఇది కూడా ఎనిమిది పీసుల క్యాట్లాగ్ వస్తుంది. రేట్లు అయితే అన్ని రీజనబుల్ రేట్లే మా దగ్గర. హోల్సేల్ రేట్కే రిటైల్ కూడా దొరుకుతుంది. హోల్సేల్ అమ్ముకున్న వాళ్ళు కూడా చాలా మంది తీసుకొని పోతుంటే వస్తా అన్నారు. చూడండి, పాత షాపే మాదైతే, ఇప్పుడేం న్యూ ఏం కాదు, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఉన్నది ఓల్డ్ షాపు. కొత్తూరు వచ్చి ప్లేస్ మారందువల్ల ఇక ఇంకో వచ్చి మేము చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ జార్జెట్ ఐటాలే.
ఇవన్నీ ఫ్యాన్సీ కొత్త ఐటాలు చూడండి. మా దగ్గర ప్రాంజల్ కంపెనీలో కూడా మీకు ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ రెడీమేడ్, ప్యూర్ కాటన్ ఇది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్. చూడండి, Top, bottom with dupatta, triple piece వస్తుంది. చాలా బాగుంటుంది. కలర్ మ్యాచింగ్ అయితే చాలా థర్టీ థర్టీ ఫైవ్ కలర్ వస్తుంది ఒక క్యాట్లాగ్లో, థర్టీ కలర్స్ వస్తాయి. అన్ని మోడల్స్ న్యూ మోడల్సే. పట్టులో కూడా మీకు వచ్చి వారణాసి పట్టులో కూడా మీకు బ్లౌజ్ వర్క్ చాలా డిజైన్స్ వచ్చినాయి, వెరైటీస్ కొత్త వచ్చినాయి అన్నీ చూడండి. ఇవన్నీ మోడల్స్ కొత్తవి ఇవి. పుత్తూరు షాప్కి ఇచ్చేయండి రాను రాని వాళ్ళు, కొత్త వాళ్ళు అయితే కొత్త వాళ్ళ కోసం, పాత వాళ్ళ కోసం, ఇద్దరు కోసం ఇది వీడియో చూసి రాండి. వెరైటీస్ అయితే దండిగా ఉన్నాయి, అన్నీ చూపించలేము, కొన్ని కొన్ని చూపిస్తున్నాము, దాన్ని బట్టి మీరు చూసుకొని రండి. ఐటమ్ ఇది కూడా బాగా పోతా ఉంది చూడండి. రేట్లు అయితే అన్నీ రీజనబుల్ రేట్లే మా దగ్గర ఉంటాయి. పుత్తూరు వచ్చి చూడండి షాప్కి. ఇట్లా డైలీ వేర్ శారీస్ కూడా ఉంటాయి. ఇట్లా స్టోన్ వర్క్ ఉంటాయి. స్టోన్ వర్క్ శారీస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి, బ్లౌజ్ వర్క్ ఇది. ఇట్లా ప్రింటెడ్ శారీస్లో అయితే రకరకాలు చాలా ఉన్నాయి. ఇట్లా ప్రింటెడ్లో అయితే స్మూత్ ఐటమ్ ఆడి ఆగా ఇట్లా అయితే రకరకాల దండిగా ఉన్నాయి. మీకు తక్కువ రేట్ నుంచి ఎంత రేట్లో కావాలన్నా కూడా దొరుకుతాయి స్మూత్ ఐటమ్. స్టాక్ అయితే దండిగా వచ్చి ఉంది చూడండి మీరు, వెరైటీస్ దండిగా ఉన్నాయి. ఫోన్ నెంబర్ చూడండి మాది nine zero five nine zero double eight double eight seven. ఇంకో తోరి phone number nine zero five nine zero double eight double eight seven. Okay, Baba electronic పక్కలోనే మా షాపు, వలి సాబ్ రోడ్, న్యూ బిల్డింగ్ చూడండి, ఇచ్చేయండి అందరూ.